తెలుగు తేజస్సు వీక్షించు ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మన 10వ తరగతి తెలుగు పాఠ్యాంశమైన 9వ పాఠం జీవన భాష్యంలో ఉన్నటువంటి పదజాలం వ్యాకరణ విషయాలు చూద్దాం. మొదటిగా పర్యాయ పదాలను రాయమంటే క్రింది పదాలకు పర్యాయ పదాలు రాయండి. ఇక్కడ ఇవ్వబడిన పదానికి పర్యాయ పదాలు రాయాలట. మనం మబ్బు అన్న పదానికి పర్యాయ పదం ఏమేమి వస్తుందంటే మేఘము, మేఘము, మొయిలు, మోయిలు, మొయిలు, తర్వాత అంబుదము, అంబుదము, తర్వాత ఘనము. ఇవి మబ్బు అన్న పదానికి ఉన్న పర్యాయ పదాలు. తర్వాత గుండె అన్న పదానికి పర్యాయ పదాలు ఏముండే అంటే హృదయము, హృదయము, తర్వాత హృత్తు, హృత్తు, మరియు డెందెము, డెందము, దెము కాదు సారీ, డెందము అన్నవి గుండె అన్న పదానికి పర్యాయ పదాలు. శిరము అన్న పదానికి పర్యాయ పదాలు తల, తల, శీర్షము, శీర్షము, మస్తకము, మస్తకము, తర్వాత మూర్ధము, మూర్ధము అన్న పదాలు కూడా వస్తాయి. మూర్ధము, మూర్ధము, మూర్ధము అన్న పదాలు కూడా వస్తాయి. శిరము అన్నదానికి తల, శీర్షము, మస్తకము, మూర్ధము అన్న పదాలు వస్తాయి. తర్వాత క్రింది పదాలను ఉపయోగించి సొంత వాక్యాలు రాయాలట. చూడండి, వ్యాప్తి అంటే విస్తరించటం. వ్యాప్తి అన్న పదానికి ఉదాహరణ సొంత వాక్యం ఏం రాయొచ్చు అంటే, మా పాఠశాల సాధించిన ప్రగతి మా రాష్ట్రమంతా వ్యాప్తి చెందింది, లేదా సుగంధ పరిమళం సువాసన ఆ యొక్క ప్రాంతమంతా కూడా వ్యాప్తి చెందింది, లేదంటే మా గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి అడవిలో ఉన్న ఆ యొక్క ఏమంటారు కస్తూరి మృగం యొక్క బొడ్డులో నుంచి ఒక సువాసన వెలువడుతూ ఉంటుందట. ఆ యొక్క సువాసన మా ప్రాంతమంతా కూడా వెదజల్లుతుంది. లేకపోతే దానికి సంబంధించి వ్యాప్తి అంటే అది మంచి విషయమే కావచ్చు, లేదా చెడు విషయము కూడా కావచ్చు. అవినీతి ప్రపంచమంతా వ్యాప్తి చెందింది, అలా కూడా రాయొచ్చు. ప్రస్తుతం జరుగుతుంది ఏంటంటే మంచి కంటే చెడే ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. ఎందుకు సోషల్ మీడియాలో కానివ్వండి, సమాజంలో ఎక్కడ చూసినా కూడా ఆన్లైన్ are ఆఫ్లైన్లో ఎక్కువ వ్యాప్తి చెందేది ఏంటంటే చెడు. దాన్ని నిర్మూలించడానికి కావలసినటువంటి వ్యాప్తి కూడా మనం చేయవలసిన అవసరం ఎంతగానో ఉంది. ఏం రాద్దామంటే మనం అవినీతి నిర్మూలన వ్యాప్తి చేయడం అవసరం. అవినీతి నిర్మూలనకు సంబంధించిన అవగాహనను వ్యాప్తి చేద్దాం. అవినీతి లేకపోతే నైతిక విలువలను వ్యాప్తి చేయడం ప్రతి విద్యార్థి యొక్క లక్ష్యం కావాలి.
ఏంటట? నైతిక విలువలు, నైతిక విలువల అవగాహనను వ్యాప్తి చేయడం, వ్యాప్తి చేయడం ప్రతి విద్యార్థి లక్ష్య, ప్రతి విద్యార్థి బాధ్యత. వాళ్ళు నేర్చుకోవాలి, వాటిని వ్యాప్తి కూడా చేయాలి, ప్రతి విద్యార్థి యొక్క బాధ్యత. తర్వాత జంకని అడుగులు, జంకని అడుగులు తడబాటు లేకోకుండా చాలా ధైర్యంతో ఎటువంటి పరిస్థితుల్లో కూడా జంకకోకుండా నిలబడడం, భయపడకుండా, తడవకోకుండా, తడబాటు రాకోకుండా నిలబడగలగడం. ఆ విధంగా ఇప్పుడు ఒక్కసారి మన ఆర్మీలో కంటే దేశం యొక్క సైనిక దళంలోనికి వెళ్ళినప్పుడు వాళ్ళు అటువైపు నుంచి వస్తున్న శత్రువుల విషయంలో కానివ్వండి, వాతావరణ పరిస్థితుల వల్ల ఏర్పడుతున్నటువంటి అక్కడ చలి, మంచు, వేడి ప్రతి అన్నిటికీ తట్టుకొని జంకకోకుండా నిలబడగలిగేటటువంటి ధైర్యం, సత్తా ఉన్నవాళ్ళు మాత్రమే ఆ యొక్క సైనికుల్లోకి చేరడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి మనకి ముందుగానే వాటికి సంబంధించినటువంటి సలహాలు, సూచనలు ఇస్తారనమాట. ఏం రాయొచ్చు ఇక్కడ? దేశంలో ఉన్నటువంటి సైనికుల యొక్క జంకని అడుగులే మా దేశానికి ఎంతో శ్రీరామ రక్షలాగా పనిచేస్తున్నాయి. మా దేశం లేదా మా దేశం కాకపోయినా ఏ దేశానికైనా సరే దేశంలో సైనికుల జంకని అడుగులు, జంకని అడుగులే దేశానికి భద్రత, దేశానికి భద్రత. ఓకేనా? ఎడారి దిబ్బలు, అక్కడ ఎటువంటి ఆశలు లేనటువంటి పరిస్థితి అని చెప్పొచ్చు అనమాట. ఎడారి దిబ్బలు అంటే అక్కడ ఏ మొక్క మొలవదు, ఏ మనిషి ఉండడానికి ఛాన్స్ ఉండదు, అక్కడ జీవనాధారం గడవడం చాలా కష్టం అనమాట. ఎడారి దిబ్బలు అంటే ఎటువంటి ఆదరణ, ఆధారం, ఆశ లేనటువంటి పరిస్థితిని ఎడారి దిబ్బలుగా చెప్పవచ్చు. దీన్ని అట్లా అంటే దాన్ని వివరించి చెప్పినప్పుడు ఎడారి దిబ్బలు, ఎడారి దిబ్బలు అన్నప్పుడు ఎడారిలో నివసించగలిగినటువంటి ఏకైక జంతువు ఒంటె. దీనికి ఏం రాయొచ్చు ఇక్కడ? ఒంటెలు మాత్రమే ఎడారులలో నివసించగలుగుతాయి, ఎడారి దిబ్బలను దాటగలుగుతాయి, ఎడారుల్లో చాలా చురుగ్గా నడవగలుగుతాయి. ఈ విధంగా రాయొచ్చు. ఒంటెలు మాత్రమే ఎడారి దిబ్బలను అధిగమించగలవు, అధిగమిస్తాయి అని కూడా రాయొచ్చు. ఓకేనా? తర్వాత చెరగని త్యాగం. చెరగని త్యాగం అంటే ఎప్పటికీ కూడా మరుపు రాని ఆ యొక్క సహాయం చేసేటటువంటి త్యాగం. త్యాగం అంటే ఏంటి? ఎటువంటి సహాయాన్ని ఆశించకుండా మనం చేసేటటువంటి సహాయం, ఎటువంటి ఎదుటి వారి నుంచి ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా, ఎటువంటి ప్రతిఫలం అనేది ఆశించకుండా మనం చేసేటటువంటి సహాయమే ఆ త్యాగం. చెరగని అంటే అది ఎప్పటికీ మర్చిపోవడానికి వీలు పడని, ఎవరు కూడా దానిని ఇది కాదు అని నిరూపించలేనటువంటి చెరిగిపోనిటువంటి త్యాగం. ఈ త్యాగం ఎవరు చేశారు? మన పాఠం ప్రకారం మొదటి పాఠంలో దానశీలంలో ఉన్నటువంటి బలిచక్రవర్తి చెరిగిపోని త్యాగం చేశాడు అని చెప్పవచ్చు. లేదా మన తల్లిదండ్రులు చేసేటటువంటి త్యాగం కూడా అది ఎప్పటికీ మనం లైఫ్ లాంగ్ జీవితాంతం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి త్యాగంగా చెప్పవచ్చు. చూడండి, బలిచక్రవర్తి త్యాగం చెరగనిది, చెరగని త్యాగం. బలిచక్రవర్తి చెరగని త్యాగం చేశాడు అని చెప్పవచ్చు. ఓకేనా? తర్వాత వ్యాకరణాంశాలు ఏమని గమనిద్దాం. చూడండి, క్రింది పదాలను కలిపి సంధిని గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన పదాలు ఏ విధంగా ఇచ్చారంటే ఇక్కడ విడదీసి ఇచ్చారు. ఈ పదాన్ని మనం పదాన్ని కలిపి సంధి సమన్వయం చేసినప్పుడు ఏ విధంగా అది కలిసి ఏ పదంగా అవుతుందో ఆ పదాన్ని కలిపి రాసి దాని యొక్క సంధి పేరు రాయాలట. సంధిని గుర్తించి సంధి పేరు రాద్దాం. చూడండి, నీరు ప్లస్ అవుతుంది, నీరు ప్లస్ అవుతుంది అన్నప్పుడు దీన్ని కలిపి రాసినప్పుడు ఇది ఏ పదంగా అవుతుంది అంటే నీరవుతుంది. ఏమవుతుంది? నీరవుతుంది, నీరవుతుంది. మరి ఇది ఏ సంధి అవుతుంది? ఉత్వ సంధి, ఉత్వ సంధి. తర్వాత ఎత్తులకు ప్లస్ ఎదిగిన, ఎత్తులకు ప్లస్ ఎదిగిన, దీన్ని కలిపి రాస్తే ఎత్తులకెదిగిన, ఎత్తులకెదిగిన. మరి ఇది ఏ సంధి అవుతుంది? ఇది కూడా ఉత్వ సంధి అవుతుంది. పేరు అవుతుంది, పేరు ప్లస్ అవుతుంది, దీన్ని కలిపి రాస్తే పేరవుతుంది, పేరవుతుంది. మరి ఇది ఏ సంధి అవుతుంది? ఇది కూడా ఉత్వ సంధి. నీరు ప్లస్ అవుతుంది, నీరు అవుతుంది. ఎత్తులకు ప్లస్ ఎదిగిన, ఎత్తులకు ఎదిగిన, పేరు ప్లస్ అవుతుంది, పేరు అవుతుంది. ఇవి మూడు కూడా ఉత్వ సంధి. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, వీటిలో నుంచి బిట్లు వస్తాయి మనకి ఫైనల్ ఎగ్జామ్లో. తర్వాత క్రింది పంక్తులలోని సమాస పదాలు గుర్తించి విగ్రహవాక్యం రాసి అవి ఏ సమాసాలో కూడా తెలియచేయమంటుండు. సమాస పదాన్ని గుర్తించి విగ్రహవాక్యం రాయమంటున్నారు మరియు సమాసం ఏదో కూడా తెలియజేయమంటున్నారు. ఎడారి దిబ్బలు దున్నితే ఫలమే ముందనకు, ఫలమేముంది అని అనొద్దు. ఎడారి దిబ్బలను దున్నినప్పుడు ఫలం ఏముంది అని అనకు. అయితే దీనిలో ఉన్నటువంటి సమాస పదాన్ని గుర్తిద్దాం. ఇక్కడ ఉన్న సమాస పదం ఏంటంటే ఎడారి దిబ్బలు అన్నది సమాస పదం. ఈ ఎడారి దిబ్బలు అన్న సమాస పదానికి మనం విగ్రహవాక్యం రాయాలి. ఈ విగ్రహవాక్యం రాస్తే ఎడారి దిబ్బలు, ఎడారిలో దిబ్బలు, ఎడారిలో దిబ్బలు.
దీనికి విగ్రహవాక్యం రాసాం కదా, మరి ఇది ఏ సమాసం అవుతుంది అంటే లో షష్ఠి తత్పురుష సమాసం. షష్ఠి తత్పురుష, షష్ఠి తత్పురుష సమాసం. తర్వాత ఇసుక గుండెలు పగిలితే అది పైరవుతుంది. ఇసుక గుండెలు పగిలితే అది పైరవుతుంది అన్న దాంట్లో సమాస పదం ఏముందో గుర్తిద్దాం. ఇసుక గుండెలు అన్నది సమాస పదం. ఇసుక గుండెలు అన్నదానికి మనం విగ్రహవాక్యం రాస్తే ఇసుక గుండెలు, ఇసుక గుండెలు, దీనికి విగ్రహవాక్యం ఏంటంటే ఇసుక యొక్క గుండెలు, ఇసుక యొక్క గుండెలు. ఇది కూడా ఇసుక యొక్క కిన్ కున్ యొక్క లోన్ లోపల షష్ఠి తత్పురుష, షష్ఠి తత్పురుష సమాసం అవుతుంది ఈ విధంగా. తర్వాత క్రింది వాటిని చదివి ఏ అలంకారాలో గుర్తించి ఇక్కడ మనం రాయాలి. చూడండి, ఇక్కడ ఇవ్వబడినటువంటి అలంకారాలు. మొదటిది నీకు 100 వందనాలు. నీకు 100 వందనాలు అన్న వాక్యంలో ఉన్నటువంటి అలంకారం ఏంటంటే నీకు 100 వందనాలు. ఇక్కడ 100 అనబడేటటువంటి పదాలు రెండు సమానమైన హల్లుల జంట ఉంది. సమానమైన హల్లుల జంట వెంట వెంటనే వచ్చింది. ఇది అర్థభేదంతో వచ్చింది. మొదటి 100 అన్నదానికి సంఖ్యవాచకం చూపిస్తుంది. రెండవ 100 ఇది దేనిలో కలిసిందంటే నమస్కారాలు అన్నదానికి. అంటే ఇక్కడ అర్థంలో భేదం ఉంది. ఇవి సమానమైన హల్లుల జంట అయినప్పటికీ అర్థంలో భేదం ఉంది కాబట్టి ఇది ఏ అలంకారం అవుతుంది అంటే చేకానుప్రాస అలంకారం అవుతుంది. చేకానుప్రాస అలంకారం అవుతుంది. చేకానుప్రాస అలంకారంలో ఉన్నటువంటి లక్షణం, దాని యొక్క నిర్వచనం ఏంటి? హల్లుల జంట, సమానమైనటువంటి హల్లుల జంట అర్ధభేదంతో వస్తే అది చేకానుప్రాస అలంకారంకు ఉన్నటువంటి నిర్వచనం అనమాట. దాని యొక్క లక్షణం, దాని స్వభావం అది. తర్వాత రెండోది ఏముంది? తెలుగు జాతికి అభ్యుదయం, నవభారతికే నవోదయం. ఇక్కడ ఉన్నటువంటి అలంకారం ఏదో మనం గుర్తించాలి. తెలుగు జాతికి అభ్యుదయం, నవజాతికి నవోదయం. ఇక్కడ ఉన్నటువంటి అలంకారం ఏంటంటే అంత్యానుప్రాస. ఇవ్వబడిన ఈ వాక్యాల్లో చివరిగా ఉన్నటువంటి ఈ అభ్యుదయం, దయం, దయం, ఇవి దయ్యం కాదు దయం, అభ్యుదయం అనేటటువంటి ఈ యొక్క ప్రాస అంత్యలో అంటే వాక్యం యొక్క అంతంలో ప్రాస కలిసింది కాబట్టి ఇది అంత్యానుప్రాస అలంకారం అవుతుంది. అంత్యానుప్రాస అలంకారం. ఇవ్వబడిన వాక్యంలో ప్రాస అనేది వాక్యం యొక్క అంతంలో ఉంది కాబట్టి ఇది అంత్యానుప్రాస అలంకారం. తర్వాత ఇవ్వబడింది రాజు రివాజులు బూజు పట్టగన్. రాజుగారి యొక్క రాజుగారు ఇచ్చినటువంటి ఆ యొక్క చట్టాలన్నీ కూడా బూజు పట్టిపోతాయి. ఈ నిజాం రాజు యొక్క పరిపాలనను మేము అంగీకరించామని చెప్పేసి దాశరథి కృష్ణమాచార్యులు అన్నటువంటి వాక్యం అనమాట ఇది. రాజు రివాజులు బూజు పట్టకన్, ఆయన యొక్క చట్టాలన్నీ కూడా బూజు పట్టిపోతాయి, వాటిని మేము ఏమి అనుసరించాం, మా తెలంగాణ మాకు వస్తుంది అన్న వాక్యం. అయితే దీంట్లో ఉన్నటువంటి అలంకారం ఏంటంటే రాజు ర రి బూజు పట్టకన్ మరియు జ జు జు ఈ విధంగా ఒక హల్లు కానీ రెండు మూడు హల్లులు కానీ అంతకంటే ఎక్కువ కానీ మరలా మరలా అవి ఆవృతం అవుతుంటే, అంటే తిరిగి వస్తూ ఉంటే వాటిని వృత్యనుప్రాస అలంకారం అంటారు. ఇది ఏ అలంకారం అవుతుంది అంటే వృత్యనుప్రాస అలంకారం, వృత్యనుప్రాస అలంకారం అవుతుందన్నమాట. ఓకేనా? వృత్యనుప్రాస అలంకారం ఇది రాజు రివాజ్. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మీకు ఫైనల్ ఎగ్జామ్లో వీటి నుంచి కంపల్సరీగా బిట్ పేపర్లో బిట్లు ఉంటాయి. వీటిని మీరు జాగ్రత్తగా సమన్వయం చేయండి. మీ పుస్తకం కూడా దగ్గర పెట్టుకుని వీటిని మీ పుస్తకంలో కూడా ఈ యొక్క డాష్లని పూరించండి. తర్వాత లాస్ట్ది అజ్ఞానంధకారం తొలగితే మంచిది. అజ్ఞాన అంధకారం తొలగితే మంచిది. అజ్ఞాన అంధకారం, అజ్ఞానం వేరు అంధకారం వేరు, తొలగితే మంచిది. ఇవి రెండు కూడా అజ్ఞానం అనేది అంధకారంతో సమానం. ఓకేనా? అజ్ఞానానికి అంధకారానికి భేదం ఉంటుంది, అయినా కానీ మనం భేదం లేదని చెప్పడమే రూపక అలంకారం అనమాట. పై వాక్యంలో ఇక్కడ ఇవ్వబడినటువంటి అజ్ఞాన అంధకారంలో అజ్ఞానం అనేది ఉపమేయం, అంధకారం అనేది ఉపమానం. అంధకారం అనేది ఉపమానం, ఉపమానం ఇది ఉపమేయం. ఈ ఉపమేయానికి ఉపమానం అనేది ఇక్కడ అజ్ఞానం అంధకారం అనే ఉపమాన ఉపమేయాలకు భేదం ఉన్నా లేనట్లుగా చెప్తున్నాం కాబట్టి ఇది రూపక అలంకారం అవుతుంది. రూపక అలంకారం యొక్క లక్షణం ఏంటి అంటే అలంకారం యొక్క లక్షణం ఏంటి అంటే ఉపమేయ ఉపమానాలకు ఉపమాన ఉపమేయాలకు భేదం ఉన్నా లేనట్లు చెప్పడమే రూపక అలంకారం యొక్క లక్షణం. ఓకేనా? ఇది రూపకాలంకారం, వృత్యనుప్రాస అలంకారం, అంత్యనుప్రాస అలంకారం, చేకానుప్రాస అలంకారం. ఈ విధంగా ఇక్కడ ఇవ్వబడినటువంటి అలంకారాలను మనం గుర్తించడం జరిగింది మిత్రులారా. జీవన భాష్యంలో ఉన్న వ్యాకరణాంశాలు, పదజాల వినియోగానికి సంబంధించిన విషయాలు ఇవి. ఏదైనా మీకు సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ధన్యవాదాలు.